మేడ్చల్ పట్టణంలో లినెన్ క్లబ్ ఫ్యాషన్ షోరూంను జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా యజమాని విమల్ శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందజేశారు. ఎంపీతో పాటు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్లు హాజరయ్యారు. అనంతరం యజమాని విమల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 27 షోరూంలు ఉన్నాయని, మేడ్చల్లో శనివారం 28వ షోరూంను ప్రారంభించామన్నారు. అన్ని రకాల ఫ్యాషన్స్ వాళ్ళ షోరూంలో తక్కువ ధరలతో పాటు నాణ్యమైన దుస్తులు అందుబాటులో ఉంటాయన్నారు. ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ Marri Narasimha Reddy, vice chairman Ramesh, councillor Marri Srinivas Reddy, Medchal municipal Congress party అధ్యక్షులు వేముల శ్రీనివాస్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోమారం రమణారెడ్డి, నాయకులు శేఖర్ గౌడ్, మోహన్ రెడ్డి, ఆగిటి నవీన్ రెడ్డి, భూషణం, సట్టే నరేందర్, మురళీగౌడ్, శశాంక్ రెడ్డి, మనోహరాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు రాహుల్ రెడ్డిలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇలా లెనిన్ క్లబ్ షోరూమ్ మేడ్చల్లో ఇవాళ ఓపెన్ చేసినాం. దీనికి చాలా బాగా రెస్పాన్స్ ఉంది. ఇక్కడ కూడా ఆల్రెడీ మాది Jubilee Hills, Banjara Hills, Himayat Road stores ఉన్నాయి. తెలంగాణలో 27వ షోరూమ్ ఇది. దీనికి ఓపెనింగ్ మన సురేష్ షెట్కార్ గారు, ఎంపీ జహీరాబాద్ వచ్చి ఇనాగ్రేషన్ చేశారు.
అంటే ఎట్లాంటి కొత్త వెరైటీలను అందజేయబోతున్నారు కస్టమర్స్?
సార్, లినిన్ ఇది ఆల్వేస్ న్యూ వెరైటీ. ఎప్పుడు వచ్చినా కొత్త వస్తుంది. ప్రతి నెల కొత్త స్టాక్ వస్తుంటుంది.
This is Linen Club in Medchal. We have totally 28 branches across Telangana. This store was inaugurated by the current MP from Zahirabad, Suresh Shetkar, and generally linen is a very cool fabric. It keeps your skin healthy, it keeps your body comfortable, and it's made from natural sources.
మొత్తంలో 27 బ్రాంచ్లు ఉన్నాయి. మరి 28 బ్రాంచ్ మేడ్చల్లో ఓపెన్ చేస్తున్నాము. మన దగ్గర అన్ని రకాల రెడీమేడ్ కానీ, వైట్లో కానీ, దాంట్లో అన్నిట్లో మంచి బెనిఫిట్ రేట్లలో మీకు అందరికీ అందజేయగలుగుతున్నాము.
1166.